హాయ్, హలో, నమస్తే అండి. టమాటా పండించి ఎక్కువ సంపాదించవచ్చా, లేకపోతే మగ్గం నేసి ఎక్కువ సంపాదించవచ్చా అనే విషయం మీద చిన్న అనాలిసిస్ అయితే ఈ వీడియోలో నేను మీతో డిస్కస్ చేయబోతున్నానండి. అది ఎలాగంటే, టమాటా అనేది రేట్లు ఒక్కసారిగా పెరిగిపోతాయండి, ఒక్కసారిగా మళ్ళీ కింద పడిపోతాయి టమాటాల్లో. అది ఎప్పుడో ఒకసారి మనకు డబ్బు వస్తూ ఉంటుంది. అంతకుముందు మనం చేసిందంతా కూడా ఒక్కసారిగా వచ్చేస్తూ ఉంటుంది. అది కొంతమందికి పంట ఉంటే వస్తుందండి, పంట లేకపోతే మాత్రం నష్టమే. టమాటా పండించే రైతులకి ఇది చాలా బాగా తెలుస్తూ ఉంటుందండి. సో ఈ విధంగా అయితే టమాటా పంట పెట్టే రైతులకి చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి. టమాటా అనేది రెగ్యులర్గా ఉండాలండి, లేదంటే చాలా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. సో కొంతమంది చాలా తెలివిగా సీజన్లో మాత్రమే కాయ పెడుతూ ఉంటారు. అప్పుడు రేటు ఉంటే పర్వాలేదండి, రేట్ లేకపోయిందంటే అప్పుడు కూడా దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో మగ్గం పరిస్థితి ఒకసారి కనుక ఆలోచిస్తే, ఈ మగ్గం కనుక నేర్చుకున్న వాళ్ళు సొంతంగా ఒక మగ్గం ఉంటే కనుక మనకు రేషాలు, అలాగే దానికి సంబంధించిన చీరకు, పట్టు చీరకు సంబంధించిన ముడి చీరకంతా కూడా వాళ్ళే ఇచ్చి మనల్ని నేయమని చెప్పి చెప్తారండి. చాలా వరకు నేను నేసేదైతే అదే అండి. బయట నుంచి మనకు పట్టు చీరకు సంబంధించిన ముడి సరుకు అంతా వాళ్ళే ఇస్తారు. మనం మగ్గం ఉంటుంది, మంది సొంత మగ్గం, మనం నేసి ఇవ్వడం మాత్రమే అండి. ఈ విధంగా నేనైతే గత పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి అయితే నేను నేస్తున్నానండి ఈ విధంగా. ఒకటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒకటే రేట్ ఉంది అండి. డిజైన్ ఒకవేళ మారితే ఒక ఐదు వందలు అటు ఇటు ఉంట ఉండొచ్చేమో, అంత అంతకుమించి ఒకే ధర ఉందండి నాకు చీరకి నేసిన దానికి. సో దగ్గర దగ్గర ఇప్పుడు two thousand twenty five two thousand nineteen నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు సిక్స్ ఇయర్స్ ఉందండి. సిక్స్ ఇయర్స్లో టమాటా అనేది ఎన్నోసార్లు పైకి పోయింటుంది, ఎన్నోసార్లు కింద పడి పోయింటుంది. కానీ మగ్గంలో అలా ఎప్పుడూ జరగలేదండి. రేషాలు రేట్లు పెరిగినా తగ్గినా కూడా చీరలకు రేట్లు మాత్రం ఒక డిజైన్ మార్చినప్పుడు మాత్రమే ఒక డిజైన్ తక్కువైనప్పుడు ఒక ఐదు వందలు అటు ఇటుగా ఉంటుంది. డిజైన్ పెరిగితే మళ్ళీ ఐదు వందలు అటు పెరిగే అవకాశాలు ఉంటాయండి. లేదంటే నార్మల్గానే ఉండే ధరలైతే నేసే వాళ్ళకైతే వస్తున్నాయండి. మగ్గంలో అయితే చాలా బెనిఫిట్ ఉందని అయితే నేను చెప్పగలనండి గట్టిగా. టమాటాల్లో వచ్చేదానికంటే కూడా మగ్గం నేసుకుంటే కనుక చాలా మంచి బెనిఫిట్ ఉంది అని అయితే నేను గట్టిగా చెప్పగలనండి. ఓకే, ఈ విషయం మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. రైతులందరూ కూడా మరి మగ్గం నేర్చుకోవాలా మేము అని అడిగే అడగచ్చు. లేదండి, మీరేం మగ్గం నేర్చుకోని అవసరం లేదు. మీరు పంటలు పండించాలి, నలుగురికి భోజనం పెట్టే అన్నదాత మీరు. మీరు మళ్ళీ ఇటువంటి వాటిల్లోకి దిగితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. సో చేతి మగ్గం నేర్చుకోవాలంటే ఇంతకుముందు సంవత్సరాలు పట్టేవి. సో ఇప్పుడంతా చాలా ఈజీ అయింది అండి. ఒక మూడు నాలుగు నెలల్లో కూడా చేతి మగ్గం నేర్చేసుకోవచ్చు కొత్తగా వచ్చేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరూ లేరండి. మగ్గం నేసేవాళ్ళు అస్సలు లేరు. నేర్చుకుందామని ఇంతకుముందు ఒక్కో మగ్గానికి ఇద్దరు ముగ్గురు నేర్చుకునే వాళ్ళు ఉండేవాళ్ళండి ఒక మూడు నాలుగేండ్ల క్రితం. ఇప్పుడు అసలు మగ్గం నేర్చుకున్న వాళ్ళు కూడా వేరే పనులకి వెళ్ళిపోతున్నారు. అలా ఉంది మగ్గాల పరిస్థితి. సో రేట్లు అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంచుమించు ఏం మాత్రం తేడా లేకుండా అయితే మాకైతే ధరలు ఇస్తున్నారండి, ఇబ్బంది ఏం లేకుండా. మేము నేసుకోవాలంతే. అప్పుడు స్టార్టింగ్ నుంచి బాగా నేస్తూ ఉండేవాళ్ళమండి. మధ్యలో కరోనా వచ్చింది. ఆ టైంలో కూడా మాకు వారానికి ఒక చీర నేయమని చెప్పి ఇస్తూ ఉండేవాళ్ళు. సో బాగానే మాకు చీరలు నేస్తే బాగానే వస్తుందండి, ఏం ఇబ్బంది ఏం లేదు. నేయకపోతేనే ఫసక్ అవుతుంది, నేసుకుంటేనే పని డబ్బులు వస్తుంది, లేదంటే లేదు. నేను గత మూడు నెలలుగా ఈ మగ్గం పని కొంచెం తగ్గించేసి టమాటా మార్కెట్లోకి వచ్చి వీడియోస్ పెడుతూ మీకు సమాచారం ఇస్తున్నాను. దానివల్ల కొంచెం నా పని డౌన్ అయిపోయింది. అందుకే ఒక్క రూపాయి మీరు నాతో మాట్లాడచ్చండి ఒక్క రూపాయితో. అది నెలకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఒకసారి పే చేశారంటే ఇంకా నెల అంతా కూడా ఎప్పుడైనా కూడా మదనపల్లికి సంబంధించి ఏదైనా మాట్లాడచ్చు అని చెప్పి ఒక వీడియోలో చెప్పాను. లేదు ఒక రోజుకే మాట్లాడితే చాలా ఉంటే తొమ్మిది రూపాయలు అయితే పే చేస్తే సరిపోతుందండి. ఇంకా మూడు నెలల వరకు ఒకేసారి పే చేస్తామంటే మాత్రం ఒక ట్వంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ అంటే సెవెంటీ రూపీస్ వరకు పే చేస్తే సరిపోతుందండి మూడు నెలలకి. రోజుకి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీరు నాతో టమాటా మార్కెట్లోకి సంబంధించినటువంటి వీడియోస్లో నేను చెప్తూనే ఉంటానండి. అవి కాకుండా మరి ఏదైనా మీరు నాతో డిస్కస్ చేయాలనుకుంటే మాత్రం డిస్కస్ చేయొచ్చు. ఓకే అండి, ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks. ఇంకా లైక్ కొట్టుకున్నారంటే లైక్ కొట్టేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. రేపు పొద్దున్నే మళ్ళీ మనం దిగుమతి ఎంత వచ్చింది, ధరలు ఎలా ఉండొచ్చు అన్న విషయాలన్నీ కూడా మార్కెట్కి వెళ్ళి చూపించేస్తాను. బాయ్. ఈరోజు నేను ఏం నేయలేదండి, పొద్దున్నే నాలుగున్నరకే లేచాను. అయినా కూడా పొద్దున్నే లేచి లే నేసిందే అండి. ఎనిమిది గంటల వరకు మాత్రమే నేసాను. అది కూడా మూడు నాలుగు దోన్లు మూడు నాలుగు దోన్లో నేసాను అంతే అండి. దోనికి యాభై రూపాయలు వేసుకున్న ఒక రెండు వందల రూపాయలు మాత్రం ఈరోజు సంపాదించాను. పండగ కదా అందుకని. మార్కెట్ నుంచి వచ్చాక టెంకాయ కొట్టిన పూజలు ఇవన్నీ అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఈరోజంతా దిగలేదండి, నేను రెస్ట్లోనే ఉండిపోయాను. ఓకే బాయ్, పొద్దున్న వీడియోలు మళ్ళీ కలుద్దాం.